సాధారణంగా ఎవరికైనా దేవుడి మీద చాలా భక్తి ఉండొచ్చు. ఆ భక్తి కాస్త పరాకాష్ఠకు మాత్రం చేరకూడదు. ముఖ్యంగా ఆ భక్తి పేరిట లేనిపోని అక్రమాలు, మోసాలు కూడా చేయకూడదు. కానీ ఈ మధ్య కాలంలో దేవుడి పేరిట చాలా మోసాలు, ఘోరాలు జరుగుతున్నాయి. తాజాగా జరిగిన ఒక సంఘటన మాత్రం అందుకు కాస్త భిన్నంగా ఉంది. ఏకంగా ఒక వ్యక్తి దేవుడి పేరుతో ఒక స్థలాన్ని ఆక్రమించేశాడు. అంతటితో ఆగకుండా దేవుడినే పిటిషనర్గా పేర్కొంటూ కోర్టులో కేసేశాడు. ఈ మధ్య కాలంలో దేవుడి పేరిట చేస్తున్న మోసాలకు అద్దు అదుపు లేకుండా పోతోంది. ముఖ్యంగా దేవుడు, మతం వంటి పేర్లను ఉపయోగించి చాలా మంది చేస్తున్న అక్రమ నేరాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. ఇంతవరకు ఎక్కడైనా దేవుడి పేరిట డబ్బులు దోచుకోవడం, అమాయక ప్రజలను మోసం చేయడం మాత్రమే చూసాం. అంతేకాదు, ఈ దేవుడి పేరుతో చేస్తున్న మూఢనమ్మకాలు కూడా వింటూ ఉన్నాం. కానీ ఇప్పుడు తాజాగా ఒక ఘటన సంచలనం కలిగిస్తోంది. ఒక వ్యక్తి దేవుడి పేరును ఉపయోగించి ఏకంగా ఒక స్థలాన్ని ఆక్రమించాలనుకున్నాడు. పైగా అందులో కోర్టులో దేవుణ్ణే తోటి పిటిషనర్గా పేర్కొంటూ కేసేశాడు. సాధారణంగా ఎవరికైనా దేవుడి మీద చాలా భక్తి ఉంటుంది. అసలేం జరిగిందంటే, దేవాలయ నిర్మాణం జరిగిన ఒక ప్రైవేటు స్థలాన్ని కాజేయడానికి ప్రయత్నించిన అంకిత్ మిశ్రా అనే వ్యక్తి ఏకంగా హనుమంతుడినే తోటి పిటిషనర్గా పేర్కొంటూ కోర్టులో కేసేశాడు. పైగా ఆ భూమి హనుమంతుడిదని, అది ఆయనకే చెందాలని, అలాగే ఒక భక్తుడిగా, స్నేహితుడిగా ఆ స్థలాన్ని సంరక్షించేందుకు తనకు హక్కులు కల్పించాలని కోరాడు. అయితే ఈ పిటిషన్ను అదనపు డిస్టిక్ కోర్టు తిరస్కరించడంతో అతడు ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళాడు. దీనిపై విచారణ చేపట్టిన జస్టిస్ సి హరి ఆ స్థలాన్ని కాజేయాలనే స్వార్థంతో ఆ వ్యక్తి ఈ పిటిషన్ వేసినట్లు గుర్తించారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడకుండా లక్ష రూపాయల జరిమానా విధించారు. ప్రస్తుత యజమానులకు ఆ సొమ్ము చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉంటే అంకితా మిశ్రా అనే వ్యక్తి మొదట హనుమంతుడిని సహా పిటిషనర్గా పేర్కొంటూ దాఖలు చేసిన పిటిషన్పై అడిషనల్ డిస్ట్రిక్ట్ జిల్లా జడ్జి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మరొకరికి చెందిన ప్రైవేట్ భూమిలో నిర్మించిన మతపరమైన కట్టడం, అందులో ప్రతిష్ఠించిన దేవతను పూజించడానికి ఇతరులకు ఎలాంటి హక్కు ఉండదని పిటిషన్ను తిరస్కరించారు. దీంతో అతడు హైకోర్టుకు వెళ్ళగా అక్కడ జస్టిస్ హరి సోమవారం విచారణ చేపట్టారు. అయితే ఆయన కూడా దేవుడు ఏదో ఒక రోజు నా ముందు పిటిషనర్గా ఉంటాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏదేమైనప్పటికీ ఆయన ప్రతినిధి ద్వారా ఈ కేసులో అది జరుగుతోంది. ప్రైవేట్ స్థలంలో నిర్మితమైన ఆలయంలోకి భక్తుల ప్రవేశం, పూజలకు అనుమతించినా అది పబ్లిక్ ప్రాపర్టీ కాదు. కేవలం పూజలకు అనుమతించినంత మాత్రాన అది పబ్లిక్ దేవాలయంగా మారిపోదు. కనుక ఇది కేవలం ఆ స్థలాన్ని కాజేయాలనే కుట్రగా కనిపిస్తుందని జస్టిస్ శంకర్ తెలిపారు. ఇక ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మించారనే వాదన ఉన్నప్పటికీ దానికి కూడా ఆధారాలు లేవని పేర్కొన్నారు. ఆలయంపై అంకిత్ మిశ్రాకు ఎటువంటి హక్కు లేదని జిల్లా కోర్టు న్యాయమూర్తి చెప్పింది సరైందేనని జస్టిస్ హరిశంకర్ సమర్థించారు.